రజకులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం సహకరించాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జనసంఘం అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య కోరారు. గోపాలపురం మండలం గోపవరం గ్రామంలో రజక సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కట్లయ్య పాల్గొని రజకుల వద్ద నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో రజక వృత్తిదారులు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారన్నారు. కావున రజకుల సమస్యలను పరిష్కరించే విధంగా అటు అధికారులు ఇటు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా రజకులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందేందుకు చేయూతనందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో దుర్గా, సుమలత, ఏడుకొండలు, మురళి, సాంబశివరావు, శ్రీనివాస్, నాగశేషు, కదిలి సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక దేవాలయానికి ఒక ఎకరం లేదు, ఒక నిధి లేదు. మేమందరం సహకరిస్తేనే ఏదైనా. కొన్న కొన్ని చోట్ల మాన్యాలు ఉంటాయి.
మొత్తం పబ్లిక్ ప్లేస్ ఇది.
అరే పబ్లిక్ ప్లేస్ అయినా పబ్లిక్ ప్లేస్ ఇదిగో ఏంటి ఇది, ఇదిగో ఇది ఇది శ్మశానం కూడా ఈ పక్కన దారి, శ్మశానానికి దారి ఏమండి.
పబ్లిక్
ఎలకోకాల ఊరంతా వస్తే నిజంగా
డబ్బులు కానీ ఏ బిజినెస్లు ఏ రూపాయి జనాలను కొట్టుకు తినాలనే ఆపేక్ష కానీ ఆలోచన కానీ లేదు. ఏదో దేవుడిచ్చినంత వరకు.
వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్తే ఆయన మంచి హృదయంతో గుడి కట్టి వదిలేశారు. పీఠం తల్లిని ఎక్కించాలి విగ్రహం తెచ్చి, అప్పుడు వరకు తల్లి లేదు.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం సగ్గండ పంచాయతీలో గల గోపవరం అనే గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో రజకుల చెరువు విషయంలో ఈ సంఘ భవనంలో, రజకుల సంఘ భవనంలో గ్రామంలో ఉండేటటువంటి సర్పంచ్ గ్రామ పంచాయతీ శ్రీ శేఖర్ గారు రాష్ట్ర ప్రభుత్వం రజకుల సంక్షేమం గురించి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ గ్రామంలో రజకులకు గ్రామ పంచాయతీ వారు ఈ పెద్దలు మంచి మనసుతో సుమారు ఇరవై ఏళ్ల క్రితం కోనేరు అనే పేరు గల రెండు ఎకరాల లోపు ఉండే చెరువుని వీరికి ఇవ్వటం, దీంట్లో సుమారు నలభై కుటుంబాల రజక వృత్తి వాళ్ళు వృత్తి చేసుకొని జీవనం సాగిస్తున్నారు. గత last two years back four years back కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ ఆ రోజు వారు సుందరవనంగా కూడా ఈ చెరువుని అన్ని సౌకర్యాలతో కూడా చేయటం జరిగింది. నేను చాలా సంతోషపడ్డా. నేను ఈ ఉమ్మడి జిల్లాలో చాలా గ్రామాలు కూడా నేను వెళ్ళినప్పుడల్లా కూడా ఫలానా గ్రామంలో ఇలా చేశారు సర్పంచ్ గారు, ఆ గ్రామస్తులు రైతులు అందరూ కూడా మంచివారే, మా రజకులకు చాలా సహకారం చేస్తారనే విషయాన్ని కూడా వారికి చెప్పడం జరిగింది. రజకులందరూ కూడా చాలా సంతోషంగా వృత్తి చేసుకున్నారు.